Hi friends, welcome back to our channel. ఈరోజు ఈజీగా టాప్ కటింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఆది టాప్తోనే కటింగ్ సింపుల్ అండి. ఒకసారి ఈజీగా అర్థమైతే మీరు ఇంత ఈజీ నా టాప్ కటింగ్ అనుకుంటారు. చూడండి, లైనింగ్ క్లాత్ మనము ముందుగా అలా 4 ఫోల్డింగ్ వేసుకోవాలి. తర్వాత మనకి ఆది టాప్ ఉంటుంది కదా, అది రివర్స్లో తీసుకొని కరెక్ట్గా ఎంతవరకు లెంత్ ఉందని చూసుకొని అది కూడా డబుల్ ఫోల్డింగ్తో టాప్ వేసుకోవాలి. కింద లైనింగ్ క్లాత్ 4 ఫోల్డింగ్ ఉంది కదా, ఇది డబల్ వేసుకోండి సరిపోద్ది. అలా మార్కింగ్ చేసుకోండి, షేప్ ఎలా ఉంటే అలా. కింద మడుపు కోసం ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టాను. అలా మార్కింగ్ వేసుకున్న తర్వాత మనకి నెక్ ఎంతవరకు ఉంది, 6 ఉంది. బ్యాక్ అండ్ ఫ్రంట్ సేమ్ ఉంది సిస్టర్కి. మనకి కొందరికి బ్యాక్ పైకి పెట్టుకుంటారు, కొందరు కిందకి పెట్టుకుంటారు డీప్. దాన్ని బట్టి బ్యాక్ ఫ్రంట్ చూసుకొని నెక్కులు డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మనకి సైడ్ కటింగ్ టాప్ కాబట్టి మనకి సైడ్ ఓపెన్స్ ఎక్కడ వరకు వేసుకుంటున్నామో అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ సంఖ షేప్ నుండి కిందకి 13 ఎంతవరకు వస్తుందో అంతవరకు తీసుకోవాలి. ఎవరికైనా సరిపోద్ది, 12.5 లేదా 13. నెక్ అయితే రెండు సేమ్ కాబట్టి నేను కట్ చేసేస్తున్నాను. నెక్కి మనకి బక్రన్ వేసుకోవాలనుకున్న అది కటింగ్ చేసుకోవద్దు. నేనైతే ఇది ఒక మోడల్ ఉంది, అందుకే నెక్ కట్ చేసేసాను. ఓన్లీ పోక్లీ బటన్స్ పెట్టి క్లాత్తో కుట్టమని చెప్పింది అక్క. కటింగ్ మాత్రమే చూపిస్తున్నాను ఈ వీడియోలో, స్టిచ్చింగ్ ఇంకో వీడియో వస్తుంది మీకు. ఇంతేనండి టాప్ కటింగ్. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాము. మెయిన్ క్లాత్ కట్ చేసుకుని సైడ్ ఓపెన్స్ ఇచ్చాం కదా, అక్కడ చిన్న టక్స్ పెట్టుకున్నాను అంతే. మెయిన్ క్లాత్ ఇది కాటన్ క్లాతే, లైనింగ్ కూడా కాటనే తీసుకున్నాను. మనకి ఎంత కావాలో అంత ఎక్స్ట్రా ఉంది క్లాత్ కాబట్టి కట్ చేశాను. ఇది కూడా సేమ్ 4 ఫోల్డింగ్ వేసుకోండి. ఇక్కడ ఇచ్చు తగ్గులు లేకుండా క్లాత్ నీట్గా సర్దుకొని కటింగ్ చేసింది కదా లైనింగ్ క్లాత్, అది వేసేసి కట్ చేసుకోవడమే. కొద్దిగా ఎక్స్ట్రా తీసుకుంటున్నాను కాటన్ క్లాత్ కాబట్టి.
ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాము. ఈజీ అండి డ్రెస్ టాప్ ఆది టాప్తో మనం కటింగ్ చేసుకోవడము. మనకి టేప్ కొలతలతో కూడా కటింగ్ చేసుకోవచ్చు. అది మీకు ఇంకో వీడియో పెడతాను నేను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఏదైనా డౌట్స్ ఉంటే. చాలా రోజులు అయింది కదా వీడియోస్ పెట్టక. హ్యాండ్ పొడవు వచ్చేసి 13 ఉంది. నేను కింద ఎక్స్ట్రాగా మడప కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇది కాటన్ కాబట్టి కొద్దిగా ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, వాటర్లో సింక్ అవుతుంది మళ్ళీ. అలా నీట్గా కట్ చేసుకొని 13 తీసుకున్నాను. 3/4 హ్యాండ్స్ అండి. అలా హ్యాండ్ మార్కింగ్ చేసి కట్ చేసుకోవడమే. అంతే. Okay friends, bye.